శ్రావణ్ కుమార్ గారిని జీసీసీ ఎండి గారి తరఫున, సిబ్బంది తరఫున సుస్వాగతం సార్. జీసీసీలో తమరు టెన్యూర్ అంతా కూడా సుఖంగా సుఖప్రదంగా జరగాలని చెప్పేసి అని మన జీసీసీ సిబ్బంది అంతా కూడా మనసారా కోరుకుంటున్నాం సార్. సభను ఈరోజు.
అందరికి నమస్కారం అండి. ఒక నిమిషం సైలెంట్గా ఉండాలి, అయిపోద్ది నా ప్రోగ్రాం. అందరికి నమస్కారం అండి. ఈరోజు నా దేవుడు, నా దైవం, నా తండ్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గిరిజన జాతికి చెందినటువంటి నేను నా ప్రాంతంలోనే గిరిజన చైర్మన్గా, జీసీసీ చైర్మన్గా ఈరోజు అవకాశం కల్పించడం అనేది నిజంగా మా జాతికి తగినట్టు గౌరవంగా నేను భావిస్తున్నానండి. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారికి మొదటగా మీకు ఒక గుర్తు చేయాలి. ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మరీ ముఖ్యంగా నారా రోహిత్ గారికి, వాళ్ళ తండ్రి గారు చనిపోయారు, ముఖ్యమంత్రి గారి సోదరు చనిపోవడం జరిగింది. అది ప్రగాఢ సానుభూతి కుటుంబానికి నేను తెలియజేస్తున్నాం. నా తరపున, మా గిరిజన జాతి తరపున, మా జీసీసీ తరపున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామండి. అయితే ఈరోజు చార్జ్ తీసుకోవడం జరుగుతుంది. మా మంత్రివర్యులు శ్రీ సంధ్యారాణి గారు కూడా రావాల్సి ఉంది. కాకపోతే ఇవాళ ఏదైతే హౌస్ ఈరోజు హౌస్ ఉందో హౌస్లో క్వశ్చన్స్ కూడా అడ్రస్ చేయాల్సి ఉంది కాబట్టి ఈరోజు రావడం కుదరలేదండి. మేము ఒకటే సిద్ధాంతంతో వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, జీసీసీ అంటే విశాఖపట్నం, విశాఖపట్నం మన్యం ప్రాంతంలో అంతా కూడా జీసీసీ విస్తరణం చెందింది. అక్కడ ఉండేటువంటి గిరిజన నిరుపేద రైతులకి ఏ విధంగా మనం 3 పూటలు అన్నం పెట్టగలం అనే ఒక ఉద్దేశంతో జీసీసీ మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు దానికి ఒక నిజాయితీ నిబద్ధతతో మేము కానీ, మా మంత్రి గారు కానీ, మా ఎండీ గారు కానీ మేమందరం కూడా దాన్ని కట్టుబడి ఉన్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఆయన విజన్ ఏదైతే ఉందో, ఆయన విజన్ అంటే అల్లటప్ప విజన్ కాదండి, ఆసమాస విజన్ కాదు. ఎక్కడో అడవులు, అరకు వ్యాలీ అడవుల్లో పుట్టినటువంటి కాఫీని ప్యారిస్ దాకా తీసుకెళ్ళినటువంటి విజన్, అది ముఖ్యమంత్రి గారి విజన్. ప్రపంచవ్యాప్తంగా కూడా నలుమూలల దీన్ని విస్తరించాలన్న ఒక విజన్తో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వాన్ని నమ్ముకొని ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులందరినీ కూడా తప్పించి వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం కలిగించాలి, వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మేము కూడా ముందుకు వెళ్తున్నాం.
మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు తప్పకుండా పాటిస్తామండి. అంతేకాకుండా గిరిజన ప్రాంతంలో గిరిజన జాతికి చెందిన యువతి యువకులకి ఉద్యోగ కల్పనలో మేము ప్రముఖ పాత్ర పోషిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎండి గారు కూడా వచ్చి కొత్తగా మా ప్రభుత్వం వచ్చి 4-5 నెలలు అవుతుంది. మంత్రి గారు కూడా 4-5 నెలలు అయింది మా ప్రమాణ స్వీకారం చేసి. అదేవిధంగా ఎండి గారు కూడా 4-5 నెలలు అయింది ఎండిగా అయ్యి. మేము ఒకటే చెప్తున్నాం, ఈ లోపునే మాకు కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. మీ మీడియా సోదరులందరికీ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే పాతపడినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో ఎక్కడైతే సర్టిఫికేట్స్ లేవో అవన్నీ కూడా తీసేయడం అయితేనేమి, దాన్ని రిపేర్ చేయడం అయితేనేమి, కొత్తవి కూడా ఈరోజు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నుంచి మీరు అవి అమల్లోకి వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ కల్పన మా ప్రథమ ఎజెండా. గత 20-30 సంవత్సరాల్లో గిరిజన రైతులకు అందరికీ కూడా మనం ఎంఎస్పి ఇవ్వడం అయితేనేమి, లేకపోతే వాళ్ళ పంట నష్టపోకుండా మేము కొనుగోలు చేయడం అయితేనేమి, ఇలా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూనే వచ్చాం. దాని తర్వాత ఉద్యోగ కల్పన కార్యక్రమంలో జీసీసీ బంకులు కూడా పెట్టి వాళ్ళందరూ కూడా నిరుపేద యువతి యువకులకు కూడా ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ వచ్చాం. ఇప్పుడు సీతంపేట, అదేవిధంగా కొమరాడ, పార్వతీపురం నియోజకవర్గంలో కొమరాడ దగ్గర కూడా కొత్త బంకులు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామండి. ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నిన్న ఎండీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు మన కొత్త ప్రభుత్వం వచ్చింది, మనందరికీ తెలుసు ఇది మంచి ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చివరి దాకా వార్డు మెంబర్ దాకా కూడా మంచి ప్రభుత్వంగానే మంచిగానే పనిచేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మేము వచ్చిన వెంటనే ఒక 22 మంది సెక్యూరిటీ పర్సనల్స్కి 2 నెలలుగా జీతం ఇవ్వలేని పరిస్థితిలో వాళ్ళ ఏజెన్సీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు నుంచి క్లియర్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఏవైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో, ఏదో పాత బిల్డింగ్స్ కాకుండా కొత్తగా ఒక న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఒక కమర్షియల్ పర్పస్గా న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి సుమారుగా 15-16 అంతస్తుల భవనాన్ని నిర్మించి తద్వారా జీసీసీ ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి అంకితం చేసే ఒక దిశానిర్దేశం మా ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. దాన్ని అతి త్వరలో కూడా స్థాపించబోతామని చెప్పి, దాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడెక్కడైతే వేకెన్సీ పొజిషన్స్ ఉన్నాయో అవన్నిటి మీద స్టడీ చేస్తున్నామండి. మేము గారు ఎండీ గారు కానీ, మాకు మంచి ఎండీ గారు దొరికారు, మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు, మేము కానీ ఎండీ గారు కానీ, అదేవిధంగా సంధ్యారాణి గారు కానీ, లేకపోతే లోకల్గా ఉండేటువంటి ఏవైతే ఇష్యూస్ వస్తాయో ఆ పొలిటీషియన్స్ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే సర్పంచ్ గ్రామ స్థాయి వరకు వెళ్ళి అక్కడ నుంచి వచ్చినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా ఆ వేకెన్సీస్ పొజిషన్స్ అన్నింటి మీద కూడా స్టడీ చేస్తున్నాం. ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఉంది. దీని గురించి మేము ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనందరికీ తెలుసు అరకు కాఫీ నాకు తెలిసి విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు తాగుంటారు అరకు కాఫీ. అరకు కాఫీ మెచ్చుకోని వాళ్ళంటూ లేరు. ప్రపంచ ఖ్యాతి పొందినటువంటి కాఫీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా భారతదేశంలో కూడా అన్ని ప్రథమ నగరాల్లో మేజర్ మేజర్ సిటీస్ అన్నింటిలో కూడా అరకు కాఫీని వ్యాపించి దాన్ని ఫ్రాంచైజీ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి చిత్తశుద్ధితో ఈరోజు మేము పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా ఏ కష్టమున్నా నష్టమున్నా ఎవరున్నా సరే మన కుటుంబం, ఈ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ కూడా అండదండగా ఉండేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, మా మంత్రి గారికి, మా ప్రభుత్వానికి, బీజేపీ నాయకులకి, మా కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ అందుబాటులో ఉంటామండి. ఇక్కడ అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఫీల్డ్ విజిట్లకి వెళ్తాం. ఎక్కడెక్కడైతే జీసీసీ స్థాపన ఉందో ఆ స్థాపన అంతా కూడా దాన్ని పటిష్టం చేసే విధంగా మేము వర్క్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you very much అండి.
గిరిజన రైతులు.
అండి మనకు పెప్పర్ కానీ టర్మరిక్ కానీ మన జీసీసీ యొక్క ప్రథమ ఒక స్లోగన్ మనకు ఉన్నటువంటి ఒక లైన్ ఏంటంటే అక్కడ ఉండేటువంటి రైతులకి ఏ పంట పండించినా వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని ఒక సందర్భంగా మనం వెళ్తున్నాం. అవిసె గింజలే కాదు, టర్మరిక్ కానీ పెప్పర్ కానీ కాఫీ కానీ లేకపోతే రాజ్మా కానీ ఈ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం. మీరు అనేటట్టుగా ఇప్పుడు ఏదైతే ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయో అవి కంపల్సరీగా పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము స్టడీ చేస్తున్నాం. తప్ప మనకున్న బడ్జెట్లో మనం డెఫినెట్గా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
చైర్మన్ గారు, ఏదైతే
సార్ చెప్పండి. మేము దాన్ని తీసుకొచ్చి అన్నింటినీ కూడా స్టడీ చేసి లిస్ట్ తయారు చేయమని కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎండి గారు కూడా ఒక ఆర్డర్ పెట్టడం జరిగింది. ఎక్కడెక్కడైతే రిపేర్స్ కావాలో లేకపోతే కొత్త కన్స్ట్రక్ట్ చేయాలో ఆ లిస్ట్ అంతా రెడీ చేయడం జరుగుతుంది. ఇది ఎక్కడ వచ్చిందంటే సమస్య అంతా గత 5 సంవత్సరాల్లో దాన్ని చూసి నాదుడు లేడు. వర్షం వస్తేనే జీసీసీ గోడౌన్ గుర్తొచ్చేటువంటి పరిస్థితిలో ఉండిపోయింది. ఆ పద్ధతి కాకుండా రైతు అంటే జీసీసీ గుర్తొచ్చేటువంటి ఒక ప్రక్రియ మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జీసీసీకి సంబంధించి మీరు
అట్లా జరుగుండొచ్చు మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. కానీ నేనైతే ఒకటే చెప్తున్నానండి, ఏదైతే మీరు అనే దాంట్లో ఒక లైన్ దాగుంది. గిరిజన రైతుల్ని కాపాడడానికే జీసీసీ పెట్టాం. అట్లాంటిది జీసీసీని దాంట్లో భాగంగా ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో, ఎవరైతే మిడిల్ మెన్, హెంచ్ మెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిమూవ్ చేసేటువంటి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయడానికి జీసీసీ పెట్టాం. మళ్ళీ రైతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టయితే జీసీసీ యొక్క అర్థం పాడవుతుంది. కాబట్టి తప్పకుండా రైతులను కాపాడడానికే పెట్టాం. రైతులను కాపాడే ఒక ప్రథమంగా దాన్ని తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాను.
మారినప్పుడల్లా కూడా జీసీసీ
కాదని అందరికీ నేను తెలియజేస్తున్నాను. Please, I request all of you, డెఫినెట్గా దీని మీద మేము స్పందిస్తాం. దీన్ని డెఫినెట్గా దీని మీద మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మిడిల్ మ్యాన్ వ్యవస్థ.
అనేది లేకుండా చేయడానికి ఏమైనా ప్రయత్నాలు ఉన్నాయా?
తప్పకుండా ఎవరైతే జీసీసీని ఆశ్రమించి వచ్చే రైతులందరికీ, లేకపోతే మాకు తెలిసిన రైతులందరికీ కూడా మేము వెళ్ళి వాళ్ళని ఆశ్రయించడం రెండు కూడా జరుగుతున్నాయి. అట్లా కాకుండా కొంతమంది ఏదో లబ్ధి వాళ్ళని మోసం చేసి మభ్యపెట్టి చేసే కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. దాన్ని తగ్గించే విధంగా ఇక్కడ మీడియా సోదరులందరూ కూడా ఎక్కడెక్కడైతే జరుగుతుందో ఆ విషయాన్ని మా దృష్టికి కూడా తీసుకొస్తారని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను.
జీసీసీ అంటే కేవలం అరక కాఫీ మీద మాత్రమే దృష్టి మిడిల్ మ్యాన్ అందుకే దీంట్లోకి ఎంటర్ అవుతున్నారు.
అరకు లేదండి, అది తప్పది. నేనేమంటానంటే అరకు కాఫీ అనేది ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి పొందింది ఆ ప్రొడక్షన్ వల్ల. భారతదేశంలో రెండే రెండు ప్రాంతాల్లో మన కాఫీ పండుతుంది, ఒకటి బెంగళూరు అయితే రెండోది అరకు. అట్లా కాకుండా మేము జీసీసీలో విపరీతంగా టర్మరిక్ కూడా విపరీతంగా చేస్తున్నాం. దాంట్లో కుర్కుమిన్ వాల్యూ ఏదైతే ఉందో చాలా ఎక్కువ ఉండేది. అది క్యాన్సర్ రాకుండా, క్యాన్సర్ సెల్ని చంపడం అయితేనేమి, క్యాన్సర్ రాకుండా అరికట్టడానికి కూడా విపరీతంగా అది హెల్ప్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇట్లాంటి కార్యక్రమం మేడం చెప్పండి.
గవర్నమెంట్ టీటీడీతో అగ్రిమెంట్స్ చేసుకున్నారు ఈ ప్రొడక్ట్స్ని వాడాలని. ఆ అగ్రిమెంట్స్ అవి చాన్నాళ్ళు కొనసాగి తర్వాత ఆగి ఇప్పుడు మరి దాన్ని మీరు ఏమైనా కొనసాగించే అవకాశం
మేడం గారు, నేనేమంటానంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్నీ కూడా స్టడీ చేస్తున్నాం. నేను ఈ రోజే ఛార్జ్ తీసుకున్నానండి. మీరు నాకు బాణాల వర్షం కురిపిస్తున్నారు నా మీద. లేదంటే మనం మొన్నే చూసా.
మీరు చార్జ్ తీసుకున్నప్పటికీ కొంత అవగాహనతో వచ్చి ఉండాలి కదా.
లేదు, తప్పకుండా అండి, నేను I'm addressing it
అంటే మీరు ఆ ప్రాంతం నుంచి వచ్చిన నాయకులు
సార్, అంటే గతంలో మీరు
తప్పకుండా.
గతంలో
మంత్రిగా సేమ్ అదే మంత్రిగా చేస్తున్నారు.
అంటే దాని మీరు చెప్పిన దానికి అది ఒక సెంటిమెంటల్ క్వశ్చన్ అండి. ఎందుకంటే మొన్నే చూసాం తిరుపతి లడ్డూలో ఏ విధంగా కల్తీ జరిగిందని. సో మేము ఇప్పుడు స్టడీ చేసి మన ప్రోడక్ట్ని వాళ్ళు ఏ విధంగా తీసుకునే విధంగా, గిరిజన ప్రాంతంలో పండేటువంటి ప్రోడక్ట్ని మనం ఏ విధంగా తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటాం.
Sir sir sir
GCC outlets తక్కువగా ఉన్నాయి కదా.
ఇప్పుడే చెప్పాము, ఇంటర్నల్ ఇష్యూస్ ఏదైనా సరే ప్రతి దాని మీద కూడా దృష్టి పెట్టి శ్రద్ధ పెట్టి వాళ్ళన్నింటి మీద కూడా ఒక రిడ్రసల్ మెకానిజం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని కూడా తెలియజేస్తాం.
సార్ 15 సంవత్సరాల నుంచి
జీసీలోనే కాదండి, ప్రతి డిపార్ట్మెంట్, హెల్త్, ట్రైబల్ వెల్ఫేర్, లేకపోతే పిఆర్, అన్ని డిపార్ట్మెంట్లో కూడా అవుట్సోర్సింగ్ వాళ్ళు, కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. ఒక్క నిమిషం అన్న, నేను చెప్పేస్తే మీకు అర్థమైపోతుంది. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు. అన్నీ కూడా ఒకేసారి మొత్తంగా కూడా ముఖ్యమంత్రి గారు దాన్ని స్టడీ చేస్తున్నారు. ఆయన ఆదేశాల మేరకు మేము ఎదురు చూస్తున్నామండి.
అలాగే సార్ అక్రమంగా గనులు తవ్వుతున్నారు.
కొత్త బిల్డింగ్ గురించి ఆల్రెడీ ఒక డిస్కషన్ అవుతుంది. సో దాంట్లో మేము గవర్నమెంట్ ఆర్గనైజేషన్ APUIAML ద్వారా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. అన్ని అగ్రిమెంట్ అన్ని అంటే బేసిక్ పని అయిపోయింది. సో ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత 2 మంత్స్లో మేము RFP float చేస్తాం. సో అది టెండర్స్ అన్ని ఫ్లోట్ అయిన తర్వాత మాక్సిమం 1 మంత్లో అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. Then maximum within next 3-4 months we will start the work also. See, ఇంకా మళ్ళీ మీతో మీటింగ్ పెడదాం. బట్ ఇప్పటి వరకు మేము ఏమేమి ప్రాజెక్ట్లో పని చేస్తున్నామో ఆల్రెడీ మీకు సార్ కొన్ని చెప్పారు. సో ఫస్ట్ థింగ్ ఈ బిల్డింగ్ గురించి మాట్లాడడం జరిగింది. ఈ ప్లేస్లోనే ఒక కొత్త బిల్డింగ్ పెట్టుకొని దాన్ని ఇంకా మంచిగా చేస్తాం. సో అది ఒకటి ఉంది. దాంతోపాటు ఫ్రాంచైజీ గురించి చెప్పారు. ఈ ఫ్రాంచైజీ ఓన్లీ కాఫీ మాత్రమే కాదు, కాఫీ, లిక్విడ్ కాఫీ దానిలో ఉంటుంది. దాంతోపాటు మన అన్ని జీసీసీ ప్రొడక్ట్స్ దాంట్లో ఉన్నాయి. తర్వాత అదర్ then that మన ఆర్గనైజేషన్కి ఇంటర్నల్గా ఇంకా బాగా చేయాలంటే దానికి మేము ఒక ERP system పెడుతున్నాము. దానికి కూడా 2 డేస్లో RFP float అవుతుంది. సో మీ అందరికీ చెప్పడానికి ఇప్పుడు 2 డేస్ బ్యాక్ మేము RFP float చేసాము.
న్యూస్ పేపర్లో కూడా ఆ యాడ్ పెట్టడం జరిగింది. సో మీ ద్వారా కూడా ఇంకా చాలా మందికి ఈ మాట తెలుస్తుంది. సో దాంట్లో ఒక ఫ్రాంచైజీ పెడదాం, ఫ్రాంచైజీకి ఆర్ఎఫ్పి, దాంతోపాటు టర్మరిక్ గురించి కర్క్యూమిన్ ఎక్స్ట్రాక్షన్కి, దాంతోపాటు ఇంకా మన కాఫీ ప్రాసెసింగ్ యూనిట్కి కాఫీ ఇంకా ఇంకా బెటర్ ఎలా పెంచాలి, తర్వాత ఒక ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలి, ఇలాంటి 3-4 విషయం మీద మేము ఆల్రెడీ ఒక ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేసాము. తర్వాత ఇంకా దీంతో పాటు ఇంటర్నల్గా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఆల్రెడీ మన ఒక స్పెషల్ టీమ్ పెట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్ అన్ని ఫైల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈఆర్పి సిస్టమ్ అంటే ప్రతి సిస్టమ్ ఆన్లైన్ చేయడానికి కూడా ఆల్రెడీ ఒక ఇనిషియల్ వర్క్ స్టార్ట్ అయింది. సో ఇలాంటివి తర్వాత కొన్ని డిసిప్లినరీ కేసెస్ గురించి మీరు మాట్లాడతారు. ఇప్పటివరకు కొన్ని కేసెస్ అంటే ఒక లిస్ట్ తయారు చేసుకొని ఇయర్ వైజ్ ఏ ఇయర్ నుంచి కేసెస్ పెండింగ్ ఉన్నాయో ఆ ఇయర్ వైజ్ ప్రయారిటీగా తీసుకొని అన్ని కేసెస్ మేము సాల్వ్ చేస్తున్నాము. కొంతమంది ఎంప్లాయీస్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా పెండింగ్ ఉంటుంది, అది కూడా మేము స్టార్ట్ చేసాము. చాలా మందికి ఇవ్వడం జరిగింది కూడా. ఇప్పుడు సార్ రావడంతో ఇంకా మన వర్క్ ఇంకా స్పీడ్గా వెళ్తుంది. సార్కి ఇక్కడ రావడం మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే సార్ ట్రైబల్ ఏరియా నుంచి ఉన్నారు, అందరు అన్ని ఐడియా ఉంది. తర్వాత మినిస్టర్గా కూడా పని చేసేటప్పుడు సార్కి మంచి ఐడియా, అంటే ఎక్కడైనా నేను కొంత ల్యాకింగ్గా ఉన్నారు ఆ పార్ట్ని సార్ టోటల్గా కవర్ చేస్తారు. సో ఒక యూనిట్ లాగా మంచిగా మేము పని చేస్తాం. మేము చాలా హ్యాపీ ఉన్నాము. మన జీసీసీ ఫ్యామిలీ ఈరోజు పూర్తిగా అవుతుంది. అండ్ ఇంకా స్పీడ్గా అంటే ఫండ్స్ గురించి, తర్వాత పాలిటికల్ తరపు నుంచి సార్ ఇప్పుడు చెప్పడం ప్రకారం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, తర్వాత ఇంకా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్స్తో మనకి ఒక కోఆర్డినేషన్ ఉంటుంది. సో దాంట్లో కూడా మాకు చాలా హెల్ప్ వస్తుంది. So we're extremely happy today with joining of Shravan sir.
Madam.
System గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. ఆ ప్రాజెక్ట్లో ఒక పార్ట్ గిరిజన్ కోఆపరేటివ్ కార్పొరేషన్ వెబ్సైట్ కూడా తయారు చేయడం. ఆల్రెడీ ఉన్న వెబ్సైట్ కొంత we have to improve on that. So దానికోసం అది కూడా మేము యాడ్ చేస్తున్నాము దాన్ని.
Upgrade అయిపోయిందండి.
We will do master franchisee type మోడల్లో చేస్తాం. దానికి ఇప్పుడు ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేస్తాం. So best of best companies వచ్చి మనకి ఒక ఫ్రాంచైజీ మోడల్ ప్రిపేర్ చేసుకుని దానికి డిస్ట్రిబ్యూషన్ కూడా వాళ్ళ ద్వారా అవుతుంది. ఎందుకంటే జీసీసీ నుంచి తర్వాత ఎక్కడ నుంచి ఎక్కువ ఇంటర్ఫరెన్స్ దాంట్లో లేదు. తర్వాత ఈ ఫ్రాంచైజీ టోటల్ దేశంలో చాలా ప్లేసెస్లో ఉంటాయి. సో ఎక్కడైనా ట్రైబల్స్ ఉన్నారు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కానీ లేకపోతే let's say ఒక స్టోర్ ఢిల్లీలో ఉంటుంది, అక్కడ ఈ అవకాశం లేదు ఉండవచ్చు అలా. సో అప్పుడు మేము వేరే పర్సన్స్కి కూడా చూస్తాం. సో ఇది ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా అవుద్ది. ఆఫ్ కోర్స్ మన కంట్రోల్ దానిలో ఉంటుంది. సో ఇది కూడా ఇనిషియల్ స్టేజ్. ఆర్ఎఫ్పి ఫ్లోట్ చేసిన తర్వాత ఇంకా మాకు ఐడియా వస్తుంది.
ఓకే అండి, అందరికి కూడా లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. Please join me for lunch. Very very frequent, very frequent.
You're all welcome, you're all welcome.
ఆ ప్రెస్ అందరికీ కూడా లంచ్. విఐపీస్ ఎవరైనా సార్లు కలవాల్సి ఉంటే చాంబర్లో కలవండి.
Madam తీసుకెళ్ళండి.